ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. జూలై మాసం కర్కాటక రాశి ఫలితాలు. ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళు చేయాల్సిన పనులు, అనుకున్న పనులు, చేయాల్సిన కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు, ఉద్యోగాలు ఎలా ఉందనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. మరి ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ కుటుంబ విశేషాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ విశేషాలలో కొంత లేనిపోయిన సమస్యలు కొన్ని రాబోతున్నాయి. పక్కన వాళ్ళు, బంధువులు, మిత్రులు, సంబంధించిన వాళ్ళు లేనిపోయిన గోడల మీద సికాకులు పెట్టి గొడవలు లేపి మనశ్శాంతి లేకుండా చేసి చాలా వరకు అధోగతి పాలయ్యే మార్గాలు, అంటే మనశ్శాంతిగా ఉండకోకుండా వాళ్ళు పోలీస్ స్టేషన్లో కోర్టు చుట్టూ తిరగటము, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగటము, ఇలాగా కొన్ని సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి. మరి అలాగా ఎదురైన దాని వలన చేతికాడికొచ్చింది చేజారిపోవటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, బంధువుమిత్రులతో లేనిపోయిన సికాకులు పడటం, ఇలాంటిది ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి మీరు చేయాల్సిన కార్యక్రమాలలో మీకు కుటుంబంలో ఉండవలసిన ఆస్తులు, వ్యవసాయంలో ఉండవలసిన ఆస్తులు, కుటుంబంలో ఉండవలసిన ఆస్తులు, మరి ఆ ఆస్తుల గురించి కొంత జాగ్రత్త తీసుకోవాలి. జాగ్రత్త పాటించుకోకుండా ఉండేటికైతే ఉండ ఆస్తులు కానీ, భూములు కానీ, వస్తువులు కానీ కొన్ని మార్పులు అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది పెద్దగా కనబడతలేదు. మరి మీరు ఎంతో కష్టపడుతుంటారు. మరి ఎంత కష్టపడ్డా కూడా చెడమ తీరికుండదు, దమ్మెడ ఆదాయం ఉండదు. మరి మీరు ఎదుటివాడికి చెబుతుంటే వాడికి హండ్రెడ్ శాతం సక్సెస్ అవుతుంటుంది. మరి మీ డైరెక్షన్ మీకు సెట్టు కాకోకుండా చేతికాడికి వచ్చిన పనులు కూడా కొన్ని చేజారిపోవటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, ఇలాంటిది మీ జాతక యోగంలో కనబడుతుంది. మరి పై అధికారులతో కొన్ని ఇబ్బందులు కొన్ని రాబోతున్నాయి. విపరీతమైన కొన్ని ఇబ్బందులు. మీరు ఎంత కష్టపడి చేసినా కూడా మీరు అక్కడ మంచిగా చేయలేదు, మంచిగా టయానికి రావటం లేదు, మంచిగా చేస్తలేదు అని మీ పై ఆఫీసర్ల నుంచి మీకు కొంత ఇబ్బందికరమైన సమస్యలు కొన్ని ఏర్పడే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఆ ఇబ్బందులు అంటే మీకు చిన్న చిన్న సమస్య అనుకుంటారు, కానీ ఆ చిన్న సమస్య పోయి చాలా వరకు మీ లైఫ్కి వరకు ఇబ్బంది కలిగే మార్గాలు కనబడుతున్నాయి. కాబట్టి చిన్న సమస్యలే మన సారు ఏదో దాన్ని తీసేస్తారులే అని అలాగ మీరు తక్కువ అంచనా వేయొద్దండి. చిన్న సమస్యే చాలా పెద్ద సమస్యగా మారుతుంది. చిన్న నిప్పే పెద్ద కొండనే తగలబెడుతుంది. ఆ విధంగా ఆ చిన్న సమస్యని చిన్న దాంట్లోనే తీసేయాలి, కానీ పెద్దదాకా వచ్చిన దాకా మనం దాన్ని ఎదురు చూడకూడదు. ఎదురు చూసిన దాని వలన లేనిపోయిన సికాకులు, లేనిపోయిన ఇబ్బందులు, కొన్ని సికాకులు కూడా కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి అధిక ఖర్చు ఎక్కువగా ఉంది కాబట్టి ఈ జూలై ఇరవైవ తారీఖు లోపులో చాలా జాగ్రత్తలు పాటించండి. ఈ నెల ఇరవై తారీఖు నుంచి కొన్ని జాగ్రత్తలు పాటించినట్టుగైతే మీకు విజయం అనేది కలుస్తుంది. మరి ప్రేమ విశేషాలలో స్నానంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. మరి మీరు ప్రేమ ప్రేమించిన వాళ్ళని ఏదో ఒక చిన్న సమస్య వచ్చిన దాని వలన ఆ సమస్య వలన దూరం దూరం అయిపోతుంటారు. చిన్న చిన్న సమస్యలు వచ్చిన దానివల్ల మాట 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 ఒత్తిడి వల్ల ఏదో ఒక విధంగా ఒక మాట చెప్పబోయి ఇంకో మాట చెప్పి అలాగా వాళ్ళ దోస్తుల నుంచి వాళ్ళ మీదని వాళ్ళకి లేనిపోయిన కొన్ని రీమార్కులు పెట్టి మీరిద్దరు బాగుంటున్నారు, ప్రశాంతంగా ఉన్నారు అని ఏరే వాళ్ళు కూడా కావాలని బట్టగాల్చి మీ మీద వేసి ఇబ్బందులు పాలు చేసే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ప్రేమ విశేషాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అతిగా జాగ్రత్త తీసుకునేట్టుకైతే ఆ ప్రేమ మీకు తప్పకుండా దక్కుతుంది. కాబట్టి మీరు ఆ ప్రేమ విశేషాన్ని లైట్గా తీసేసుకునేట్టుకైతే ఆ మంచి ప్రేమ కూడా మీకు దూరం అవుతుంది. కాబట్టి మీకు కావలసింది జాగ్రత్త, అతి జాగ్రత్త. అతి జాగ్రత్తను మీరు పాటించుకోకుండా ఉండేట్టుకైతే చాలా వరకు ఇబ్బందులు పాలయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి మీకు వాహన ప్రయాణాల్లో చాలా వరకు బాగున్నాయి. మరి ఈ నెలలో మీకు విదేశాలు కానీ దూరపు దర్శనాలు కానీ మీకు వెళ్ళాల్సింది కనబడుతుంది. కాబట్టి మీకు చేయాల్సిన కార్యక్రమాలలో అతి జాగ్రత్తని పాటించండి. సంతాన విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మరి సంతాన విషయాలలో కూడా కొన్ని ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి సంతాన విషయంలో మీ మీద ఉండాల్సిన కొన్ని దోషములు కొన్ని కనబడుతున్నాయి. మీ మీద ఉండాల్సిన కాలసర్పదోషం అనేది కనబడుతుంది. ఈ కాలసర్పదోషం వలన సంతానం కానీ, పెళ్ళిళ్ళు కానీ, గృహప్రవేశాలు కానీ కాకోకుండా బ్రేకప్ అయిపోతుంటాయి. దానివల్ల దగ్గరికి వస్తాయి, దూరం అయిపోతుంటాయి. మరి అది ఎందువల్ల అవుతుంది ఏమిటా అని చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి ఈ నాగసర్పదోషం వలన మీకు అనుకున్న పనులు, చేయాల్సిన కార్యక్రమాలు చేతికాడికొచ్చి నోటికి అందుకోకుండా పోవటం ఇలాంటివి మీ పేరు బలంలో జరుగుతుంది. కాబట్టి మరి మీకు ముఖ్యంగా దైవ బలం చాలా గొప్పది. దైవ బలం మించింది ఏదీ లేదు. మరి దైవ బలాన్ని పెంచుకోవాలంటే మీరు పూజా బలం అనేది మీరు కరెక్ట్గా చేయాలి, దైవ దర్శనాలు చేయాలి. ఆ పూజా బలాన్ని మీరు బాగా పెంచుకున్నట్టుగైతే దాంతో పాటు ధైర్యాన్ని కూడా మీకు ఉండాలి. ధైర్యం ధైర్యం మించింది ఏది లేదు. కాబట్టి ఆ ధైర్యంతో పాటు భగవంతుడు పూజా బలం కూడా ఉండాలి. ఈ రెండు ఉన్నప్పుడే ఆ భగవంతుడు కటాక్షం అనేది మీకు ఎదురవుతుంది. కాబట్టి మీకు గురు బలం కూడా అనుకూలత లేదు. మరి మీకు గురుబలం తగ్గింది కాబట్టి ఆ గురుబలం పెరగాలంటే ఈ పూజా బలం మీరు చేస్తేనే మీకు ఆ గురుబలం అనేది పెరుగుద్ది. మరి గురుబలం పెరిగిందిరా అంటే మీకు అదృష్ట యోగం అనేది ముందుకు వస్తుంటుంది. మరి మీ అదృష్ట యోగంలో జాతకంలో చూసుకుంటే ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. కాబట్టి అది మీకు అనుకోకుండా మీ జాతకంలో ఎంటర్ అవుతుంది. ఆ స్త్రీ కాలు పెట్టిన కానించి మీకు అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. చేయాల్సిన కార్యక్రమం మీకు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కనబడుతున్నాయి. మరి మీరు చేయాల్సింది అమ్మవారు ఆరాధన చేయాలి. మరి ఏ అమ్మవారు ఆరాధన చేయాలనేది చాలామందికి సందేహం అనేది ఉంది. శ్రీ వారాహిని మాతని పూజించాలి. వారాహిని మాతని పూజించి అష్టమి రోజున, అష్టమి అష్టమి తొమ్మిది అష్టమి రోజున మీరు దీపారాధనలు వెలిగించి మీరు దగ్గరలో ఉండాల్సిన గుడిలో గుడికాడికి వెళ్ళి ఆమెకి వేయాల్సిన మాలలు కొన్ని ఉంటాయి. ఆమెకు వేయాల్సిన కొన్ని మాలలు, ఆ మాలలు అనేది మనం పూల మాల వేస్తుంటాం. కానీ ఆమెకు పూల మాల కాదు వేసేది. ఆమెకు వేసేది ఎండి మిరపకాయ మాల, తర్వాత పసుపు కొమ్ము మాల. ఈ రెండు మాలలు ఎత్తబోయి అమ్మవారికి మెడలో వేసి అమ్మవారిని మీరు పూజించినట్టుకైతే మీకు ఉండ కష్టాలు, దరిద్ర దోషాలు అన్నీ మీకు తొలగిపోతాయి. కాబట్టి మరి మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించండి. మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి మీకు ఇంట్లో ఏముంది, బయట ఏమి జరుగుతుంది అని చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుకైతే మీకు ఏ సమస్య అయినా కూడా మేము చెప్పగలుగుతాం. ఎలాంటి సమస్యకైనా కూడా మన దగ్గర పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి ఏదైనా మీరు చేయాల్సిన పనులు జాగ్రత్తగా తీసుకుంటే మీకు అన్ని విజయాలు జరుగుతాయి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.